ఈనాడు అంటే టీడీపీ, రామోజీరావు అంటే చంద్రబాబు అన్యోన్య సంబంధ మీడియా అనుబంధం అంటారు చాలామంది. అసలు ఓ కార్యక్రమంలో మీడియా మొఘల్ రామోజీని జగన్ కలిసి మాట్లాడిన దానికే అనేక రూమర్లు కూడా వచ్చాయి. జగన్ రామోజీ మధ్య సత్సంబంధాలు బాగానే ఉన్నాయి అనడానికి ఇదే ఓ ఉదాహరణగా స్పష్టమవుతోంది. అయితే జగన్ ఇంటికి రామోజీ వస్తున్నారు అనగానే వైసీపీ నాయకులకు జోష్ వచ్చింది. మరోపక్క తెలుగు తమ్ములకు ఆలోచన వచ్చింది. తెర వెనుక రాజకీయం, తెర ముందు పత్రికా ప్రచారం, ఇది రామోజీ పేరు చెబితే ముందుగా వినిపించే మాట. మీడియాలో కింగ్ మొఘల్గా పేరు కూడా తెచ్చుకున్నారు ఆయన. అయితే రామోజీ జగన్ కి సపోర్ట్ ఇవ్వడానికి మాత్రం లోటస్ పాండ్ కి రావట్లేదు. ఆయన వ్యక్తిగతంగా మాత్రమే జగన్ ను కలవాలన్నారు అని తెలుస్తోంది. అయితే వైఎస్ జగన్ భార్య భారతీరెడ్డి, రామోజీ కోడలు శైలజా కిరణ్ మధ్య మంచి స్నేహం ఉంది అన్న విషయం కూడా తెలిసిందే. అసలు రామోజీ జగన్ ని కలవడానికి ముఖ్య కారణం రామోజీరావు మనవరాలు, ఈనాడు గ్రూప్ సంస్థల ఎండీ కిరణ్ కుమార్తె చెరుకూరి సహారి వివాహం ఈ నెల ఇరవై ఎనిమిదిన రాత్రి అంగరంగ వైభవంగా జరగనుంది. వారింట్లో చాలా కాలం తర్వాత జరగనున్న ఈ వివాహానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికోసం ఎప్పటి నుంచే పిలుపులు మొదలుపెట్టారు రామోజీ ఫ్యామిలీ. అయితే జగన్ ని రామోజీరావు స్వయంగా వచ్చి ఆహ్వానిస్తారనే సమాచారం వినిపిస్తోంది. ఆ సమయంలో రాజకీయాలు కూడా చర్చకు వస్తాయి అన్న సందేహాలు కూడా పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.